హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే మస్తున్నాం. ఏంటా ఈరోజు వీళ్ళందరూ కలిసి ఎక్కడికి వెళ్తున్నారా అని మీ అందరికీ డౌట్ రావచ్చు. చెప్తాను, ఆగండి ఆగండి. ఫస్ట్ అయితే మా చిట్టి తల్లిని చూడండి, అది ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. మా అమ్మ ఎక్కడికి వచ్చినామని అడుగుతుంది. చూడండి, కనిపించింది కదా అష్టభుజి దేవాలయం, దేశ్ముఖ్ ఘట్కేసర్ దగ్గర దేశ్ముఖ్ అనే గ్రామంలో ఉంది. చూడాల్సిన ప్లేస్ అంటే దేశ్ముఖ్ సాయిబాబా టెంపుల్. రివీల్ చేసేసాను కదా. మేమైతే సాయిబాబా టెంపుల్కి వెళ్ళాము. చూడండి, ముందు ముందుగా ఎంత బాగా అనిపించిందో అసలు. సాయిబాబా దేవుడు అయితే చూడంగానే మాకు ఇట్లా అనిపించేసింది, గూస్ బంప్స్ వచ్చేసాయి సాయిబాబా టెంపుల్కి వెళ్తే. ఎందుకు అట్లా అంటే చూడండి, ఫస్ట్ అయితే మీకు అన్నీ చూపిస్తాను. ఇక్కడ అదే కట్టిన పుట్ట కాదు, వెలిసిన పుట్ట. సాయిబాబా దేవుడి దగ్గర పుట్ట మాత్రం చాలా పెద్దగా ఉంది, మంచిగా వెలిసింది. దేవుడు కూడా మంచిగా అనిపించాడు మాకైతే. ఇంకోటి ఏంటంటే మా పొట్టిది మాత్రం నేను మొక్కుతా అని చెప్పి మమ్మల్ని ఎవ్వరిని మొక్కనీయకుండా దూరం నెట్టేసి సాయిబాబా దేవుడిని ఎంతగా మొక్కుతుందో చూడండి. ఇంకా అస్సలు రావట్లేదు. ఇంకా ముందుకు వెళ్దాం రావే అని చెప్పినా కూడా నేను రాను, నేను ఇక్కడ మొక్కుతా అన్నట్టుగా మొక్కింది. ఇంకా చూడండి ఎంత బాగున్నారో, ఎవరు చేశారో కానీ ఎంత బాగా చేసినారు అసలు. మనుషులు కూర్చున్నట్టే ఉందండి అది. విగ్రహాలను ఎవ్వరూ అంతగా అనిపించుకోలేదేమో, దూరంగా చూస్తే అయితే మనుషులు కూర్చున్నట్టే అనిపించింది. ఇంకా మెల్లమెల్లగానైతే ముందుకైతే వెళ్ళినాము. ఇంకా చాలా ఉన్నాయి చూసేటివి, నేను కొన్ని మాత్రమే వీడియో తీశాను. మీరు ఎవరైనా వెళ్ళకపోతే కంపల్సరీ దేశ్ముఖ్ సాయిబాబా గుడికి అయితే వెళ్ళి రండి. ఇదైతే పాత గుడి, అంటే అప్పట్లో సాయిబాబా గుడి ఇక్కడ దేశ్ముఖ్లో చిన్నగా ఉండే. శ్రద్ధ సహనం చూసారు కదా, శ్రద్ధ సహనం ఇవి రెండు మనకి ఇంపార్టెంట్ కదా. సహనం ఉండాలి, శ్రద్ధ ఉండాలి. ప్లస్ ఇదైతే పాత సాయిబాబా గుడి దేశ్ముఖ్లో ఫస్ట్ ఉండే సాయిబాబా గుడి. ఇది కూడా చాలా బాగా నచ్చింది. బట్ గేట్ అయితే క్లోజ్ చేసినారు వెళ్ళకుండా. ఇంకా మెల్లగా అక్కడ దండం పెట్టేసుకొని మెల్లగా కొత్త సాయిబాబా గుడికి, అంటే కొత్తగా కట్టారంట, అక్కడికైతే వెళ్ళడం స్టార్ట్ చేసినాం. ఇంకా వాళ్ళ నాన్న అయితే మెల్లగా వస్తుంది, వాళ్ళ తాత ఎత్తుకున్నాడు, అస్సలు వినట్లేదు అని పరిగెడుతుందని. చూడంగానే ముందు ఎంట్రీ కాగానే పెద్ద గజస్తంభం చూపించాను కదా, చాలా పెద్దగా ఉంది. అక్కడైతే దండం పెట్టేసుకొని ముందుకు వెళ్తున్నాం. లోనికి వెళ్తుంటే అయితే ఎంత బాగా అనిపించిందో అసలు. గుడి అయితే చాలా పెద్దగా ఉంది. అక్కడ అసలు చూడాల్సినవి ఎన్నో ఉన్నాయి. నేను ముందుగానే చెప్పాను కదా, కొన్ని మాత్రమే వీడియో తీశాను. అసలు నా చిట్టి తల్లి వినలేదు. చూడండి, సాయిబాబా దేవుణ్ణి మంచిగా దర్శనం చేసుకోండి, అందరూ మంచిగా దండం పెట్టుకోండి, కోరికలు కోరుకోండి. మీరు కూడా వెళ్ళేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఒకవేళ వెళ్ళినట్టయితే కూడా కామెంట్ చేయండి. ఇంకా నా చిట్టి తల్లి వస్తుంది, దాని హంగామా చూడండి ఎట్లుందో, బీభత్సం చేసింది. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని, ప్లీజ్ మాకు సపోర్ట్ చేయండి.